అయిపోయినాయి నీ అప్పగింతలు. మాకు అప్పగిస్తే మేము తీసుకెళ్ళిపోతాం. రామేష్, అదేనయ్యా, ఆడవాళ్ళందరినీ ఆ బండి ఎక్కమని చెబుతున్నాను. తొందరగా పోనీ, 100 తగ్గకూడదు అంతే.
కార్తీక్, కార్తీక్, ఇన్నాళ్ల తర్వాత దేవుడు నా కోరిక నీ ద్వారా ఇలా నెరవేరుస్తాడని అనుకోలేదు. నా లైఫ్ లోనే నేను చాలా హ్యాపీగా ఉన్న క్షణాలు ఏవైనా ఉంటే అవి ఇవే. ఇదిగో నీకు కావాల్సిన పేపర్స్.
నేను వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదు, మన ఫ్యామిలీ కోసం.
మన ఫ్యామిలీయా? అంటే నువ్వు
సరస్వతి కొడుకుని. అవును బాబాయ్.
ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా.
మా అమ్మని ద్వేషిస్తున్న మీరు నన్ను ఇంట్లో కూడా రానివ్వరని చెప్పలేదు బాబాయ్. మా అమ్మ కోసం మీరు మీ ఫ్యామిలీ ఇన్నేళ్లు సఫర్ అయ్యారు. తన వల్ల జరిగిన నష్టాన్ని నేను సరిదిద్దాలని వచ్చాను.
నువ్వు సరస్వతి కొడుకు అని తెలిస్తే వాళ్ళు చంపేస్తారా?
అన్నిటికీ తెగించే వచ్చాను బాబాయ్.
మీ నాన్న వాడి జీవితంలో చేసిన మంచి పని ఏదైనా ఉందంటే అది ఇతన్ని అల్లుడిగా సెలెక్ట్ చేయడమేనమ్మా.
I love you Baba.
Mister Venkatrao, ఒకడిని మర్డర్ చేసి కేసు లేకుండా ఎలా తప్పించుకోవాలి?
అంతే కదా మేడం, మీరు మర్డర్ చేసేయండి, తర్వాత సంగతి నేను చూసుకుంటాను కదా.
చూసుకోవడానికి నువ్వు ఉండాలిగా. మర్డర్ చేసేది నిన్నే.
నేనేం చేశాను మేడం?
లేకపోతే వాడు వెళ్ళిన దగ్గర నుంచి ఫోన్ చేయలేదు, నేను ఫోన్ చేసినా తీయట్లేదు.
మీరు కొంచెం ఇగో తగ్గించుకుని మళ్ళీ ట్రై చేయండి మేడం. వాడు 3 ముళ్ళు వేస్తేనే కదా మనకు 3000 కోట్లు వచ్చేది.
సరే.
అంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టి స్నానానికి వెళ్ళి ఉంటాడు మేడం, రాగానే మళ్ళీ చేస్తాడు. అంటే బ్యాటరీ డౌన్ అయి ఉంటుందేమో మేడం.
వెంకట్రావు, వెళ్ళి ట్రై తీసుకొస్తావా?
తల తీసి ట్రేలో పెట్టిస్తాను madam. Madam, if you don't mind, నాకు ఇండియాకు టికెట్ వేసేయండి.
లేకపోతే?
వెయ్యకపోతే నేను వేసుకుని వెళ్తానమ్మా.
నానా,
ఇన్నాళ్ళకి నా కూతురు నా ఇంటికి వచ్చింది. లోపలికి తీసుకువెళ్ళండి. పోమా. అల్లుడు, మీ అమ్మ నాన్న ఎప్పుడు వస్తున్నారు?
మామయ్య, ఇప్పుడే ఫోన్ చేశారు మామయ్య, ఆన్ the way.
మా నాన్నగారు, మా అమ్మ.
ఏమే, ఆ డ్రైవర్ పక్క తీసుకెళ్లి ఇచ్చేయి.
ఏమండి?
లగేష్, భోజనానికి ఏమైనా ఇమ్మని చెప్తున్నాను.
ఓ అదా, తర్వాత ఇస్తాలే.
ఏ లగేష్, ఏంటి అప్రూపులు? ఇంకా పెళ్ళే ఫిక్స్ అవ్వలేదు, అయ్యాక వేయింది.
నాన్నగారు, మామయ్య.
హాయ్.
అన్నయ్య, ఎన్ని రోజులైందన్నయ్య నిన్ను చూసి.
అల్లుడు అవ్వాల్సినోడు అన్నయ్య అయిపోయాడు.
అదేంటి అల్లుడు, నీకు చెల్లెలు కూడా ఉందా? మా తెలీదే.
నాకు తెలియదు మామయ్య.
ఏంటి?
అంటే తిను వస్తుందని నాకు తెలియదు మామయ్య.
అదే.
లగేష్, 20 ఏళ్ళ నుంచి విడిపోయి ఇప్పుడే కలిసినట్టు అలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారేంటి?
అలా ఏం లేదండి. ఏయ్, ఇట్రా.
వస్తున్నానండి. ఇంతకీ మా కబాయి కోళ్ళు ఎక్కడా?
Hi Divya, how are you?
ఇదేంటిది, మీ అమ్మాయికి మా అమ్మాయి ఎటు తెలుసు?
లగేష్, అది ఐస్ క్రీమ్ లాంటిది, ఇట్టే కరిగిపోద్ది, ఇట్టే కలిసిపోద్ది.
అవును, మీ ఆవిడ కూడా అలాగే ఉంది.
వీడెవడు సంతలో సాఫ్ట్వేర్ అమ్ముకునే వాళ్ళు ఉన్నాడు.
నాన్న, ఈయన రెండో మామయ్య.
Loose tongue.
ఏమండి, వీళ్ళిద్దరిని చూసారా? విష్ణుమూర్తి లక్ష్మీదేవిలాగా ఎంత బాగున్నారో. అయినా కోడల్ని చేసుకోవాలంటే అమ్మాయి ఒకటి అందంగా ఉంటే సరిపోదండి, కుటుంబం మొత్తం బాగుండాలి. ఒరేయ్, నీ సెలక్షన్ సూపరు.
లగేష్, 10 నిమిషాల్లో పడిపో. పెళ్ళేలోపు ఫుల్ గా స్టడీ చేసి రివ్యూ చూసి రేటింగ్ ఇస్తాను.
లోపలికి పోదండి.
ఇప్పుడు నీ కూతురిని ఇక్కడ తీసుకురావడం అవసరమా?
నువ్వు ఇచ్చే పేమెంట్ కోసం దాన్ని వదిలేసి వస్తే అక్కడ నీ మేనేజర్ కొండగడ వల్ల నా డాటర్ ప్రెగ్నెంట్ అయిందనుకో, ఏంటి పరిస్థితి? అసలే మా అమ్మాయి క్యారమ్స్ లో కాయిన్ లాంటిదని ఎవడేసిన పడిపోద్దని బయట టాక్. How can I trust her?
సరే, లోపల ఓవర్ యాక్షన్ చేయకండి, పదండి.
పద.
అనయ్య, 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 అనయ్య!
ఏంట్రా?
వాడు వచ్చేసాడు అన్నయ్య.
ఎవడో?
వాడేనయ్యా.
ఎవడ్రా?
వాడేని చెప్పాను కదా.
వాడంటే ఎవడో?
సరస్వతి కొడుకు.
ఇది చిన్నప్పుడు తీసిన ఫోటో. లోపల డ్రైవింగ్ లైసెన్స్ కార్డ్స్ ఉంటాయి, వాటి మీద ఫోటో చూడు. అల్లుడు
ఇంగ్లీష్ లో ఉంటుంది మామయ్య, నేను చూస్తా.
చూడు.
మనకి ఇంగ్లీష్ రాదని ఇంటికాడ తెలుసప్ప, అయినా చూడమంది ఫోటో కదా, అది కూడా ఇంగ్లీష్ లో ఉంటదా? ఏంటో ఈ కన్ఫ్యూజన్.
మామయ్య, వాడే మామయ్య, ఈ ఫోటోలో ఉంది వాడే.
నాకు తెలియకుండా నా పోరిని తీసుకొస్తారా?
ఎందుకు వచ్చావు?
ఆ అమ్మాయిని లేపుకెళ్ళాకొచ్చా.
రేయ్, ఎంత ధైర్యం రా నీకు?
ధైర్యం నా బ్లడ్ లోనే ఉంది. అది కావాలంటే నన్ను కుట్టిన ఏ దోమనైనా అడుగు తెలుస్తుంది. నైట్ అడుకో అడుకో.
రేయ్, ఆ ఏ సైడ్ రా ఇంటి?
మామయ్య, వీడు నా పెళ్ళి ఆపడానికి వచ్చాడు, వీడిని నేను డీల్ చేస్తా.
కొట్టు.
Thanks రాకుండా కరెక్ట్ టైంకి వచ్చి కాపాడావు.
అదిగా సార్, వాళ్ళకంటే బుద్ధి లేదు, అన్ని తెలిసి మీరు స్వాధీనంలో చేసుకుంటారు సార్.
ఒరే పిచ్చ నాకుండా అంత ఫ్లాష్ బ్యాక్ చెప్పినా నీ బుర్రకెక్కలేదా? అసలు నేను వచ్చిందే దివ్యని పెళ్లి చేసుకోవడం కోసం.
మరి వాళ్ళు ఎందుకు వచ్చారు సార్?
నాకు పేరెంట్స్ లో వచ్చారా.
అంటే స్వాతి మీ సిస్టర్ అనమాట. అయితే సేఫే. కానీ ఆ బల్లిగుడ్డు గారి మీద నమ్మకం లేదు సార్. వాడి డబ్బు కోసం వాయి వార్తలు లేకుండా సంబంధాలు కలుపుతారు సార్ దరిద్రుడు.
కొండ, నీ డిప్రెషన్ నాకు అర్థమైందిరా. నీకు కావాల్సిన స్వాతితో పెళ్లి కదా?
అవును సార్.
అది నేను చేస్తాను, కానీ కండిషన్, ఇక్కడ ఎవడేం అడిగినా ఎస్ అనాలి.
ఎస్ అనేసిగా.
సూపర్. ఇప్పుడు చెప్పరా, నువ్వు వచ్చిన దివ్య కోసమేగా?
ఎస్.
సరస్వతి కొడుకువేగా?
ఎస్.
మా అమ్మాయిని లేపుకెళ్దామని వచ్చావా?
Yes yes.
మా కెపాసిటీ ఏంటో తెలుసా?
Yes yes yes.
అన్ని ఒప్పుకున్న తర్వాత ఇంకా డిస్కషన్ ఏంటో వేసేయండి.
ఈడని చెప్తే మనకే వస్తుంది మావయ్య. వీడు ఆపాలనుకున్న పెళ్లి వీడి కళ్ళ ముందు జరిగితేనే అక్కడ వీడి బాబు కూడా మనం షాక్ ఇచ్చినట్టు. రేయ్, ఇక్కడ నా పెళ్లి మా మామయ్య ఎంత గ్రాండ్ గా చేయబోతున్నాడో అక్కడ మీ అమ్మ నాన్నకు తెలియాలి. వాళ్ళు కుళ్ళి కుళ్ళి ఆడవాలి. ఏ మామయ్య?
నువ్వు చెప్పేది కరెక్ట్ అల్లుడు. పెళ్ళయ్యే వరకు వీడిని ఇక్కడే ఉంచుతాం. అవును, సరస్వతి గురించి నీకెలా తెలుసు?
తెలియకుండా ఎలా ఉంటుంది మామయ్య? ప్రొద్దున లేస్తే సాయిరెడ్డి బ్రేక్ఫాస్ట్ దగ్గర బేస్ చేసుకుని చెప్పే సోదే ఇది. పంపతీసి అనుమానం వచ్చిందేంటి? లాజిక్ కరెక్ట్ గానే ఉందిగా.
ఒక నిమిషం. ఆవిడ, నా పరిస్థితి ఎలా ఉందంటే వీళ్ళేం చేస్తున్నారు? రే రఘుపతి, చలపతి, బాపతే, రే రఘుపతి, ఏం చేస్తున్నారు అంతా?
ఇప్పుడు ఏంటండి?
ఎప్పుడు వచ్చేస్తాను.
అయ్యో రండి.
అన్నయ్య పిలిచావన్నయ్య?
అప్పటి నుంచి పిలుస్తుంటే రావడానికి ఇంతసేపు ఏంట్రా? లోపలే చేస్తున్నారు.
అంటే బాగా గ్యాప్ వచ్చింది కదా, గ్యాప్.
ఏంటి?
మీనాక్షి, ఏవేవి ఎక్కడ చూపించమంటాను, చూపిస్తున్నా.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చూపిస్తాను. అందరూ హాల్లోనే పడుకోండి.
విన్నారు కదా, రేపటి నుంచి అందరూ హాల్లో పడుకోండి. Thank you much అన్నయ్య, గుడ్ నైట్. అన్నా
ఇప్పటి నుంచి హాల్లో పడుకోండి.
అన్నయ్య అన్నయ్య.
ఏంట్రా?
ఒక గంట పర్మిషన్ ఇస్తే.
ఎందుకు?
ఎక్కడ సామాన్లు అక్కడ
సరే హాల్లోనే పడుకుంటాం. ఏంటన్నయ్య బుద్ధి లేదు.
ఉండరా.
సరే మరి నేను వెళ్ళి మీ బెడ్రూమ్ లో పడుకోనా?
ఏంటి
అంటే మా బెడ్రూమ్ లో పడుకుంటావా నువ్వు? మేమే 25 ఏళ్ళైంది మా బెడ్రూమ్ లో పడుకొని.
అమ్మా, దోమలు గుర్తునే లోనికి వెళ్ళి పడుకుంటా అన్నాను, దాన్ని కొట్టిస్తారా?
రేయ్, ఎవరో చూడరా.
వెంకట్రావు వీడే చూడండి.